రైట్, ఇప్పుడైతే మనం బల్కంపేటలో ఉన్న శ్రీ వీర హనుమాన్ నవయువక సేవా దళం అనే వినాయకుని దగ్గర ఉన్నాము. సో వీళ్ళ ప్రత్యేకత ఎప్పటి నుంచి పెట్టారు అన్నీ తెలుసుకుందాం వీళ్ళని అడిగి. ఆ, నమస్తే అండి.
నమస్తే అండి.
సో మా ఈ వినాయకుడు అసలు ఎప్పటి నుంచి మీరు పెడుతున్నారు?
గత యాభై ఏళ్ళ నుంచి పెడుతున్నాము. అప్పుడు మేము చిన్నగా ఇక్కడ గుడి కూడా చిన్నగా ఉండేది. చిన్న మట్టి విగ్రహం పెట్టేసి ఇయర్ ఇయర్ పెంచుతూ పెంచుతూ ఈ ఇంత స్టేజ్కి వచ్చాము.
సో అంటే ప్రతి ఇయర్ ఇలా పెరుగుతూ ఉంటుంది కదా, ఎంతమందితో స్టార్ట్ అయింది మనకి ఇది పెట్టడం?
ఇంతమందితో అంటే అంటే యాక్చువల్గా మా సొసైటీ ఉంటుంది కదా, వెల్ఫేర్ అసోసియేషన్ ఉంది.
ఓకే,
వెల్ఫేర్ అసోసియేషన్లో ఓన్లీ మా బస్సీ వాసులందరూ పాల్గొంటారు. యాక్చువల్గా మనం ఈ పెట్టిన తర్వాత మాకు రెండు మూడు సార్లు అవార్డులు కూడా వచ్చినాయి.
సూపర్.
ఓకే, థమ్స్అప్ వాళ్ళది వాళ్ళది హెలికాప్టర్లో తీసుకెళ్ళి పూలు చల్లడం అవన్నీ చేశారు.
Okay, super. Okay, మీకు ఎలా అనిపిస్తుంది అంటే ఇంకా ఇలా పెరుగుతూ ఉంది ఉంటుంది కదా ప్రతి ఇయర్, దేవుణ్ణి ఎలా అనిపిస్తుంది మీకు?
అంటే మాకు యాక్చువల్గా ఇది మా పూర్వీకులు ఇచ్చిర్రు. అంటే మా పెద్ద మనుషులు ఫస్ట్ స్టార్టింగ్ చేసిర్రు. వాళ్ళు ఉన్నా లేకున్నా వాళ్ళ పేరు జ్ఞాపకార్థం అది నడుస్తూనే ఉంటుంది. ఇంకా ఈ ఇయర్ అంటే మేము పోయినా కూడా మా నెక్స్ట్ తరాలు కూడా ఇట్లనే పెడుతూనే ఉంటారు.
మా నెక్స్ట్ తరాల వాళ్ళు
ఓకే, మనకి గణపతికి పూజలు చేస్తూ ఉంటారు కదా మార్నింగ్ ఈవినింగ్. సో మీ పిల్లలు ప్రతిరోజు ఈవినింగ్ చేస్తుంటారు.
ఈవినింగ్ అమ్మ, ఈవినింగ్ ఈవినింగ్ చేస్తుంటాం.
ఓకే, పదకొండు రోజులు. ఎప్పుడు నిమజ్జనం?
నిమజ్జనం ఆరవ తారీఖు అమ్మ.
ఓకే ఓకే. సో అన్నదాన కార్యక్రమాలు ఎలా చేస్తూ ఉంటారు?
అన్నదాన కార్యక్రమం మా దగ్గర ఒక నా మూ నాలుగు క్వింటల్ నుంచి ఐదు క్వింటలు పెడతాము. దాదాపు ఒక ఐదు వేల మంది దాకా తింటారు. అంటే అంటే దేనికి లోటు రాకుండా అందరికి జనాలు ఎంతమంది వచ్చినా పెడతాం మేము.
ఎప్పుడు ఉంది మనకి ఇక్కడ అన్నదానం?
ఇది మండే ఉంది.
మండే అమ్మ.
ఓకే, అంటే మనకు అందరు సహకరిస్తూ ఉంటారా ఇక్కడ పక్కన వాళ్ళు ఎవరైనా?
దాతలు ఉన్నారు మాకు, మాకు దాతలు ఉన్నారు.
ఓకే
ఈ యథావిధంగా ఏ ఈ ఇయర్ ఇచ్చే దాతలు కూడా ఇంకో పది సంవత్సరాలు కూడా ఇస్తూనే ఉంటారు దాతలు.
ఓకే ఓకే. సో లడ్డు వేలం పాట ఎలా ఉంటుంది ఇక్కడ మనకి?
లడ్డు వేలపాటు అంటే last year two lakhs ten thousand పోయింది madam, twenty five పోయింది.
Two lakhs twenty five twenty five
ఈసారి ఇంకా పెరిగే అవకాశం
ఇంకా ఇంప్రూవ్
అంచనా పెరిగి.
అంచనా ఎక్స్పెక్ట్ చేస్తాం.
అవుతుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఓకే, ప్రతిసారి ఎలా అంటే ఎలా జరుగుతుండే? ఇంకెక్కువ మంది వేలం పాటకి వే చెప్తూ ఉంటారా బా ఇక్కడ మనకి
అంటే వేలంపాట చెప్తుంటాము, ఎక్కువ మట్టుకైతే మా బస్సు వాసులే ముందుకు వస్తారు,
బస్సు వాసులే తీసుకుంటారు.
తీసుకుంటారు?
తీసుకుంటారు.
లడ్డు వేలం పాటలు లడ్డు గెలుచుకునే వారికి ఇలా మంచి జరుగుతూ ఉంటుంది కదా ప్రతిసారి?
మం మంచి జరుగుతుంది కాబట్టి ఎవ్రీ ఇయర్ తీసుకుంటారు.
వాళ్ళకి మంచి సహకారం జరుగుతుంది కాబట్టి మళ్ళీ మళ్ళీ ముందుకు వచ్చి ఎవరి ఇయర్ వచ్చి ముందుకు వచ్చి తీసుకోగలుగుతున్నారు.
ఓకే Okay, super. So మరి ఏమైనా స్పెషల్ కార్యక్రమాలు, కల్చర్ యాక్టివిటీస్ అలాంటి నిమజ్జనంకి ముందు చేస్తూ ఉంటారా?
ఏముండదు మా ఇంట్లో మామూలుగా భగవద్గీత అది ఇది పెడతాము,
ఏముండదు ఏముండదు.
కుంకుమ పూజలు,
కుంకుమ పూజలు,
పూజ సత్యనారాయణ వ్రతము,
హోమాలు,
సత్యనారాయణ యజ్ఞము.
అన్నదానం రోజు సత్యనారాయణ వ్రతాలు ఉంటాయి, యజ్ఞం చేస్తాం ఆ రోజు.
హోమాలు.
నిమజ్జనానికి ఎలా మనకి ఎలా జరుపుతుంటారు? అంటే మనకి ఈవినింగ్ నుండి?
నిమజ్జనానికి ఇది మెయిన్ బస్సీ వెల్ఫేర్ అసోసియేషన్ ఉంది కదా, భారీ ఎత్తుగా ఉంటుంది ఇక్కడ నిమజ్జనానికి.
ఉమ్. ఓకే ఓకే. సో మన ప్రత్యేకత ఏంటి మన గణేష్ అంటే ఈ డిజైన్ చేద్దాము ఇట్లా, ఇప్పుడు ఈ ఈ గణపతి నేము ఇలా, ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇలా చేద్దాం అని ముందే అనుకుంటారా? ఇంకా ఇప్పుడు
లేదు లేదు, యాక్చువల్గా మాకు ఒక పర్మనెంట్ డెకరేటర్ ఉన్నాడు ఆదిల్ అని.
ఉమ్, ఉమ్,
ఆ అబ్బాయికి మేము అప్పచెప్పేస్తాం.
ఉమ్,
అంటే మీరు ఇలా చేయాలని చెప్పము, వాడు మాకు తగ్గట్టు వాడే ఆలోచించి చేసేస్తాడు.
ఉమ్.
అది
ఓకే, డిజైన్
అంటే జనాలకు నచ్చే విధంగా చేస్తారు.
చేస్తాడు.
చేస్తూ ఉంటారు. సో గణేషుని ఎప్పుడు ఒకరు కొంటూ ఉంటారా అందరూ? ఆ, ఒక్కొక్క-
లేదు లేదు, యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ అయితే మేమే చేస్తాము. మాకు ఈ సంవత్సరం అయితే ఒక దాత
దాత
ఉమ్.
గిఫ్ట్ ఇచ్చిండు గణేషుడిని,
ఓకే, Super super.
డొనేట్ చేశారు.
Dubey Dubey అని, భరత్ దుబాయ్ ప్రకాష్ దుబే అని.
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు మొత్తం మన కమ్యూనిటీ ఇక్కడ?
కమిటీ అంటే మాకు ఎంతమంది అని చెప్పలేము.
ఇక
యాక్చువల్గా రెగ్యులర్గా వర్క్ చేసేటోళ్ళు కమిటీలు అంటే ఒక ఫార్టీ మెంబర్స్ దాకా ఉంటారు అంతే.
ఓకే ఓకే సూపర్. ఆడవాళ్ళైనా పిల్లలు అందరూ?
లేడీస్ కాదు, ఇప్పుడు ఓన్లీ జెంట్సే.
ఓన్లీ జెంట్సే వస్తుంది, ఓన్లీ జెంట్సే ఇక్కడ.
అంటే
లేడీస్ వస్తారు పూజకి వాళ్ళు,
ఆహా, I mean జెంట్స్తోనే పెట్టారు.
జెంట్స్ అంటే యాక్చువల్గా ఇది తిరగడం మాత్రం జెంట్సే.
ఓకే.
అంటే ఫ్యామిలీ వాళ్ళు ఈవినింగ్ వచ్చి పూజలు చేసుకుంటారు, కూర్చుంటారు, వెళ్తారు.
ఉమ్.
ఇక్కడ వర్క్ చేయడము, ఉండి మెయింటైన్ చేయడము అంతా జెంట్సే.
Okay okay super.
దేవస్థానం వాళ్ళు కూడా అందరు సహకరిస్తారు.
సహకరిస్తారు,
ఉమ్.
వాళ్ళకి హనుమాన్ టెంపుల్, సాయిబాబా టెంపుల్ ఎంతమంది అవుతున్నారు డోనర్స్ వాళ్ళు కూడా
ఉమ్.
అందరూ సహకరిస్తారు.
అందరూ సహకరిస్తారు.
ఓకే, శ్రీ వీర హనుమాన్ అని పెట్టారు కదా పేరు, దానికి ఏంటి స్పెషల్?
అంటే మా పూర్వం కాలం నుంచి హనుమాన్ టెంపుల్ ఉంది ఇక్కడ.
స్పెషల్
ఓకే.
హనుమాన్ టెంపుల్, శివాలయం, నవగ్రహాలు ఉన్నాయి.
ఉమ్.
దాన్ని కంటిన్యూ చేస్తూ మళ్ళీ సాయిబాబా టెంపుల్ కూడా వచ్చింది,
చేస్తూ
ఉమ్.
సంతోష్ మాత టెంపుల్ వచ్చింది, మళ్ళీ
ఉమ్.
యాక్చువల్గా ఉన్నదైతే ఒకటే టెంపుల్ అనమాట.
టెంపుల్ వీరాన్,
పూర్వం నుంచి వీర హనుమానే ఉంది, ప్రత్యేకంగా ఇక్కడ వెలిసిన టెంపుల్ అది.
ఓకే, దాన్ని ఓకే
అందు గురించి దాని పేరే మెన్షన్ చేసినాం.
దాని తర్వాత సాయిబాబా అయిన తర్వాత అన్ని
ఓకే ఓకే. ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటే గణపతి గురించి మాట్లాడు.
లేదు లేదు, అంటే యాక్చువల్గా మేము మాకు ఇప్పటి వరకు ఒక మూడు సార్లు గిఫ్ట్లు వచ్చాయి, అవార్డులు వచ్చినాయి.
ఉమ్.
ఈసారి కూడా మాకేమన్నా ఈ థమ్స్అప్ వాళ్ళు ఒక మనీ అమౌంట్ ఇచ్చారు.
ఏం అవార్డ్స్ అంటే I mean? ఓకే.
నెక్స్ట్ టైం ఒక వాళ్ళు కూడా మనీ అమౌంట్ ఇచ్చారు.
Okay.
ఒకసారి ఏమో హెలికాప్టర్లో దింపి తీసుకెళ్ళి పువ్వులు చల్లిపించారు పైకి వెళ్ళి.
Oh super super. అప్పుడు
ఈసారి కూడా అదే రావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
Okay, super super. అంటే ప్రతిసారి ఫీట్స్ మనకి పెంచుతూ
అలా
లేదు లేదు, యాక్చువల్గా మేము ఒకటే ఎవ్రీ ఇయర్ అంటే మా షెడ్ షెడ్ ఉంది కదా, దాని limit eight feet eighteen feet ఉంటుంది.
ఉంటారా? ఉమ్. ఓకే
మేము ఫిఫ్ ఫోర్టీన్ నుంచి ఫిఫ్టీన్ ఫీట్ చేస్తాము.
ఓకే ఓకే. ప్రతిసారి సూపర్
షెడ్కు, స్టేజ్కు దానికి తగ్గట్టు మ్యాచింగ్ తీసుకొస్తాం.
స్టేజ్కి తగ్గట్టు మ్యాచింగ్
చేస్తూ ఉంటారు. ఓకే
ఎక్కువ హైట్ తెచ్చినా మళ్ళీ మాకు ఇబ్బంది.
ఇబ్బంది అవుతుంది.
ఓకే ఓకే. ఈ పదకొండు రోజులు అందరు కలిసి చక్కగా జరుపుకుంటారు కదా, మెమోరీస్ ఎప్పుడు
అంతా మెమరీ అంతా
అంతే.
అప్పుడు ఎలా మంచిగా అందరు ఫ్రెండ్స్ అందరు
అంటే
అంతా ఇక్కడ అంతా
కలిసి?
ఇది
ఫ్రెండ్సే,
ఆ,
ఫ్రెండ్స్ పార్టీలకు వ్యతిరేకంగా
అన్ని పార్టీకి అతీతంగా అన్ని పార్టీలు, ఆల్ పార్టీ
ఆ.
బస్సీ వాసులం అందరం కలిసి చేస్తాం.
అందరం కలిసి చేసుకుంటాం,
ఓకే
ఇక్కడ నాలుగు పార్టీలు ఉన్నా కూడా పార్టీకి వ్యతిరేకంగా అది
ఓకే, ఐకమత్యంగా.
ఐకమత్యంగా చేసుకుంటాం.
ఐక్యమత్యంగా.
రైట్, ఇప్పుడు మనం బల్కంపేటలో ఉన్న శ్రీ సిద్ధి వినాయక అసోసియేషన్ వినాయకుని దగ్గరకు వచ్చేసాము. బాబన్న గారు అండ్ ఫ్రెండ్స్ని అడిగి అసలు ఇక్కడ ఎప్పటి నుంచి పెడుతున్నారు, దీని ప్రత్యేకత అంతా మాట్లాడదాం. నమస్తే అన్న.
నమస్తే మేడం.
ఆ, ఇది మన వినాయకుడు ఎన్ని సంవత్సరాల నుండి ఇక్కడ పెడుతున్నారు?
మేము ఇది ట్వంటీ సిక్స్త్ ఇయర్ అండి ఇక్కడ కంటిన్యూస్ పెట్టడం. ఇయర్ టూ థౌజండ్లో స్టార్ట్ చేసినాం ఇక్కడ పెట్టడం. ఇది ట్వంటీ సిక్స్త్ ఇయర్ మాది. టూ థౌ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి ట్వంటీ సిక్స్ జరి అవుతుంది పెట్టి.
ఓకే, సో ఎంతమందితో స్టార్ట్ అయింది ఇక్కడ వినాయకుడిని పెట్టడం?
ఫస్ట్ ఒక ఇద్దరం స్టార్ట్ చేసినాము. ఇప్పుడు దాదాపు మా దగ్గర ఒక నూట యాభై మంది టీం ఉంది.
ఉమ్.
వన్ ఫిఫ్టీ మెంబర్స్తోని మేము ఇప్పుడు ప్రతి సంవత్సరం చాలా గ్రాండ్గా ఉత్సవాలు ప్రతి సంవత్సరం గ్రాండ్గా ఉత్సవాలు చేస్తున్నాం మేడం.
ఎలాంటి ఉత్సవాలు చేస్తూ ఉంటారు, ఎలాంటి కార్యక్రమాలు?
ఇప్పుడు ఫస్ట్ మనకి వినాయకుడిని తెచ్చేటప్పుడు ఈ మధ్య ట్రెండింగ్గా ఉన్నట్టు ఆగమనం చేస్తున్నాము.
ఉమ్.
అది కూడా చాలా భారీ ఎత్తున ఆగమన్ ప్రోగ్రామ్ చేశాము. తర్వాత మనకి అన్నదానం ఉంటుంది, కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, కొన్ని కిడ్స్కి గేమ్స్ ఉంటాయి.
ఉమ్.
ఒకరోజు విన్ అయిన వాళ్ళకి ప్రైజెస్ కానీ అన్ని అన్ని విధాలుగా అన్నీ ఉంటాయి.
విన్ అయిన వాళ్ళకి ప్రైజెస్.
ప్లస్ ఇంకోటి ఏంటంటే మా దగ్గర ఈవినింగ్ స్నాక్స్ కానీ అట్లా అట్లా ఒక టూ త్రీ డే యాక్టివిటీస్ ఉంటాయి. ప్లస్ లాస్ట్ రోజు మన నిమజ్జనం కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది మాది. మనది స్పెషాలిటీ అంటే నిమజ్జనం ఎక్కువ గ్రాండ్గా చేస్తూ ఉన్నారు.
ఓకే, సెలబ్రేట్ చేస్తారు.
అవునండి.
ఎప్పుడు ఉంది మనకి నిమజ్జనం?
మనకి ఈ ఇయర్ ఫిఫ్త్ అని ఎవ్రీ టెన్ డేస్కి తీస్తాము.
ఉమ్.
ఫిఫ్త్ ఫిఫ్త్ రోజు ఉందమ్మా.
ఎలా ఉంటాయి సెలబ్రేషన్స్? అంటే ఉట్టి కొట్టడం అలాంటి ఏమైనా ప్రోగ్రామ్స్ ఉంటాయా?
ఉట్టి కొట్టడం అది కానీ కాకుండా లేటెస్ట్గా మనం వివిధ రాష్ట్రాల నుంచి కళాకారులు వస్తారు మన దగ్గరికి.
ఓకే,
కేరళ నుంచి, మహారాష్ట్ర నుంచి, అట్లా వివిధ కళా వివిధ రాష్ట్రాల నుంచి కళాకారులతో భారీ ఎత్తున మేము ఊరేగింపు చేయడం జరుగుతుంది.
చేస్తారు. ఓకే, సో మనకి లడ్డు వేలం పాట దాని గురించి ఏం- ఆ,
మా దగ్గర స్పెషల్ అంటే మేము ఇంతవరకు లడ్డు వేలం పాట వేయలేదు, వేయం కూడా. మనం అందరం భక్తులకి పనిచేస్తాం లడ్డు.
ఓ సూపర్ సూపర్. సో మన ప్రత్యేకత ఏంటి గణపతి?
ప్రత్యేకత ఏంటంటే మీరు చూసుకోవచ్చు, వినాయకుడు ప్రతిమనే మాకు చాలా ప్రత్యేకత, డెకరేషన్ అది
ఓకే, ప్రతి ఇయర్ మీరు అనుకొని చేపిస్తూ ఉంటారా ఇలా చేయాలి అని చెప్పి?
అనుకుని చేపిస్తాం. లాస్ట్ ఇయర్ రాముడు రూపంలో చేపిస్తున్నాం, ఈసారి కృష్ణుడు రూపంలో చేపిస్తున్నాం.
ఉమ్.
ఇట్లా దశావతారం ప్రతి ఇయర్ ఒక్కొక్క కాన్సెప్ట్ లాగా తీసుకుంటున్నాము. ఇంకోటి ఏంటంటే మాకు వచ్చే స్టోన్ వర్క్ ఉందని వర్క్ కూడా మా టీం వాళ్ళే చేసుకుంటాం.
ఓకే
మా దాంట్లో ఉన్నారు, వాళ్ళే కలిసి ఒక two days two three days పడుతుంది అది చేయడానికి.
ఓకే,
అదే స్పెషాలిటీ. మీరు చూసుకుంటే రూపంలో ఎంత అట్రాక్టివ్గా ఉందో మీరు చూసుకోవచ్చు.
అవునవును. ఇప్పుడు మనకి శ్రీ సిద్ధి వినాయక్ అని పెట్టారు కదా నేము, అది ఎలా ఆ, వచ్చింది మనకి నేమ్ మన గణపతికి?
అంటే ఇక వినాయకుని పెడతాం కదా మేడం, ఆ వినాయకుని తగ్గట్టు అట్లనే పెట్టుకున్నాం అనమాట.
శ్రీ సిద్ధి వినాయక అసోసియేషన్ అని చెప్పేసి.
సిద్ధి వినాయక అని పెట్టుకున్నాం.
సో మనకి అన్నదాన కార్యక్రమాలు ఎలా జరుగుతుంటాయి, ఎంత పెద్ద మొత్తంలో జరుగుతుంటాయి?
అన్నదానం బాగానే వస్తారు మేడం. ఒక వెయ్యి నుంచి పదిహేను వందల మంది పబ్లిక్ వస్తారు ఇక్కడ.
ఓకే
భారీ ఎత్తున పెడతాం అన్నదానం కూడా. ఏ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నా బాగానే చేస్తాము.
ఓకే,
వినాయకుడు ఊరేగింపు రోజు మాత్రం చాలా భారీ ఎత్తున ఉంటుంది.
బ్రహ్మాండంగా.
అంత కళాకారులు తమిళనాడు నుంచి, మహారాష్ట్ర నుంచి, కేరళ నుంచి వస్తారు.
ఓకే.
బాగా చక్కగా చేస్తామండి.
ఓకే. ఎన్ని సంవత్సరాలు అన్నారు?
ఇరవై ఆరు సంవత్సరాల నుండి చేస్తాం.
ఇరవై ఆరు సంవత్సరాల నుండి ప్రతి ఇయర్ మనకి పెరుగుతూ వస్తుందా? మ-
పెరుగుతూనే వస్తుంది కానీ తక్కువ
పెరుగుతూనే వస్తుంది మేడం, ఏం తగ్గదు ఇక్కడ.
ఆ.
ఏం చేసినా కానీ వినాయకుడు మామూలుగా ఉన్నా కానీ ఇక్కడ వచ్చి మేము అంతా ఓన్ వర్క్ చేస్తారు మా వాళ్ళు.
ఉమ్.
మొత్తం అంతా కుందన్ వర్క్ కానీ అన్నీ ఏదున్నా కానీ
ఉమ్. ఎక్కడెక్కడి నుంచి వస్తూ ఉంటారా ప్రజలు మన గణేషుని చూడడానికి?
ఇక్కడ మొత్తం చుట్టుపక్కల నుంచి చాలామంది వస్తారు మేడం.
ఆ.
ప్రత్యేకంగా అయితే ఇక్కడ చాలామంది వస్తారు, ఎందుకంటే మేము ఓన్ వర్క్ చేస్తాం.
ఆ.
వినాయకుడిని మామూలుగా ఉన్న వినాయకుడిని అట్రాక్ట్ చేస్తాం అనమాట ఇక్కడ.
ఉమ్, ఉమ్.
అట్లా అందంగా మీరు చూడండి వినాయకుడు ఎట్లా కనిపిస్తుంది. మీరు ఎక్కడ తిరిగినా చూడండి, ఈ వినాయకుడు ఒక తీరు కనిపిస్తాడు, వేరే వినాయకుడు ఒక తీరు కనిపిస్తాడు.
ఉమ్.
అది ఇక్కడ స్పెషాలిటీ.
ఓకే. మనకి నిమజ్జనము ఆ, ఎ- ఎంతసేపట్లో చేస్తూ ఉంటారు? సెలబ్రేషన్స్ ఎక్కువ అన్నారు కదా, సో ఎంతసేపట్లో చేస్తూ ఉంటారు? నా డే అంతా దానికి అయిపోతుందా? నెక్స్ట్ డే కూడా మనకి నిమజ్జనం అయ్యేసరికి?
డే అంటే మేడం ఇవాళ నిమజ్జనం ఇవాళ ఉందనుకోండి, ముందు రోజు నుంచే నైటు మార్నింగ్ నుంచి ఈవినింగ్ సిక్స్ టు సెవెన్ ఆ మధ్యలో ఊరేగింపు స్టార్ట్ అవుతుంది.
ఉమ్. ఉమ్.
నెక్స్ట్ డే మార్నింగ్ నిమజ్జనం అవుతుంది.
ఓకే. అన్ని సదుపాయాలైనా మీకు నిమజ్జనం చేసేటప్పుడు అన్ని మీకు బాగానే అనిపిస్తుందా మనకి?
అన్ని అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు, పోలీస్ కానీ, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, ట్రాఫిక్ వాళ్ళు కానీ అన్నితో అందరితో కోఆర్డినేషన్ చేసుకొని మేము ఏ ఇబ్బంది లేకుండా, మెయిన్ ఈ మధ్య ఎలక్ట్రిసిటీ ప్రాబ్లమ్స్ అవుతుంది కాబట్టి వాళ్ళతో చాలా కోఆర్డినేషన్లో ఉన్నాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
అండ్ ఎవ్రీథింగ్ మంచిగానే స్మూత్గా రన్ అవుతుంది.
ఓకే. ఇక్కడ మనకి అందరూ ఆ, కుంకుమార్పణ పూజలు కానీ హోమాలు కానీ అన్ని చేస్తూ ఉంటారా మాక్సిమం నిమజ్జనం రోజు?
ఎస్, కుంకుమార్చన ఒకరోజు, యాక్టివిటీస్లో ఒకరోజు కుంకుమార్చన ఉంటుంది, గణపతి హోమం ఉంటుంది ఒకరోజు, ఒకరోజు చండీ హోమం ఉంటుంది, ప్లస్ అన్నదానము అన్నీ అయితే కామన్.
ఉమ్. ఉమ్. ఉమ్.
సత్యనారాయణ వ్రతం ఒక రోజు ఉంటుంది.
ఎంతమంది మనకు వస్తూ ఉంటారు మాక్సిమం అన్నదానం?
అన్నదానం నుంచి పదిహేను వందల నుంచి రెండు వేల మంది వరకు వస్తారు.
ఉమ్.
ప్లస్ ఎవ్రీడే పూజలకి ఒక hundred to two hundred members ఉంటారు. కుంకుమార్చన హోమాలప్పుడు ఇంకా కొంచెం ఎక్కువ పబ్లిక్ ఉంటారు మన.
ఓకే. ఓకే. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఏమన్నా చేద్దాం అనుకుంటున్నారా మన వినాయకుని గురించి?
అంటే నెక్స్ట్ అంటే మేము సొసైటీకి దీని నుంచి ఒక మెసేజ్ ఇస్తున్నాము యూనిటీ కోసము. ప్లస్ చూద్దాం ఇంకా ఫ్యూచర్లో సొసైటీకి ఏమైనా మేము సర్వీస్ చేయగలిగే ఆపర్చునిటీ ఉంటే తప్పకుండా మా టీం ద్వారా చేయడానికి మేము రెడీగా ఉన్నాం.
ఉమ్. ఓకే. టీంలో మొత్తం ఎంతమంది ఉంటారు మీరు?
ఇప్పుడు మా దగ్గర మేము డ్రెస్ కోడ్ పెడతాం అన్నమాట ప్రొసెషన్ రోజు.
ఆ.
దాంట్లో మా టూ హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు టీంలో.
Okay.
Active workers compulsory hundred plus ఉన్నారు ఎక్కువ మాకు అందరు.
ఓకే. అందరు కలిసి ఐకమత్యంగా చేసుకుంటారు.
అవునండి, అవునండి.
హండ్రెడ్ మెంబర్స్ దేనికైనా ముందుకు వస్తుంటారు. ఓకే. సో మనకి వంటలకు సంబంధించి అదంతా కూడా మీరే చూసుకుంటారా మొత్తం?
యా యా మొత్తం మా టీం అంటే ఇది దేని దానికి సపరేట్ సా సాగ్రిగేట్ చేసామన్నమాట. ఒక్కొక్క టీం ఒక్కొక్క పని, ఒక టెన్ మెంబర్స్ ఒక వంటల పని చూసుకోవడం, ఇంకోళ్ళు కల్చరల్ చూసుకోవడం, అట్లా ఎవరికాళ్ళు సపరేట్ టీమ్స్ ఉన్నాయి.
ఉమ్. పూజా కార్యక్రమాలు ఎలా జరుగుతుంటాయి డైలీ మార్నింగ్?
పూజా కార్యక్రమం డైలీ సెవెన్ నుంచి సెవెన్ థర్టీ మధ్యలో పూజ ఉంటుంది ఈవినింగ్.
ఉమ్.
దాంట్లో కూడా మీకు చూసుకుంటే చాలామంది భక్తులు లోకల్ వాళ్ళు కానీ బయట నుంచి వచ్చి చాలామంది పార్టిసిపేట్ చేస్తుంటారు మనం.
ఓకే. ఇరవై ఆరు సంవత్సరాల నుండి చేస్తున్నారు కదా, ఫస్ట్ ఎవరు స్టార్ట్ చేశారు మన ఇక్కడ?
అవును, ఫస్ట్ నేను ఇంకా మా ఫ్రెండ్ సాయి కుమార్ అని ఇద్దరం కలిసి స్టార్ట్ చేసినాం. దాని తర్వాత పెరుగుతూ పెరుగుతూ ఇప్పుడు మా మా టీం చాలా పెద్ద team, hundred one two hundred members అయ్యారు.
two hundred members అయ్యారు కదా మ్యాక్సిమం ఇద్దరితో స్టార్ట్ అయ్యి.
అవునండి, ఇద్దరితో స్టార్ట్ అయ్యి.
సో అప్పుడు ఎలా మీరు అనుకున్నారు ఇక్కడ పెడదాము అని చెప్పేసి, థాట్ ఎలా వచ్చింది?
అంటే స్కూల్లో ఉన్నప్పుడు మేము చాలా చిన్న ఏజ్లో ఉన్నప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు స్టార్ట్ చేసినాము.
ఓకే.
అది అలా అలా ఇక్కడ ట్వంటీ సిక్స్త్ ఇయర్ ఎలా అయిందంటే మేము టెన్త్ క్లాస్ నుంచి ఇక్కడ పెట్టాం, స్టార్ట్ చేసినాం.
ఇప్పుడు ఒక ఇరవై ఆరు సంవత్సరాలు కంటిన్యూగా పెట్టడం అంటే మామూలు విషయం కాదు. మీకు ఎలా అనిపిస్తుంది అంటే ఇంత సక్సెస్ఫుల్గా ఇన్ని సంవత్సరాలు?
అంటే ఇంత అదేంటంటే ప్రతి ఒక్కరు ఉత్సాహం అంతే, ప్రతి ఒక్కరు అరే ఇది బాగుంది అది బాగుంది అన్నట్లు అనడంలో ఈ ఇయర్ ఇంకా బాగా చేయాలని ఉత్సాహం, రెట్టింపు ఉత్సాహంతో మేము కొనసాగుతున్నాం.
ఓకే, సూపర్. మీ అందరు కూడా ఆ, కలిసి చేస్తున్నారు కదా అందరు.
అవునండి.
రైట్, ఇప్పుడైతే మనం బల్కంపేటలో ఉన్న శ్రీ వినాయక ఉత్సవ కమిటీ వాళ్ళ దగ్గర ఉన్నాము. సో ఈ వినాయకుడు ఎప్పటి నుంచి పెడుతున్నారు, ఆ, దీనికి సంబంధించిన ప్రత్యేకత అంతా మాట్లాడదాం వీళ్ళతో. నమస్తే అండి.
నమస్కారం మేడం.
ఆ, ముందుగా మనకి వినాయకుడిని ఎన్ని సంవత్సరాల నుండి పెడుతున్నారు?
నేను నైన్టీన్ సెవెంటీ ఫోర్లో పెట్టా పెట్టారు మేడం. మా పెద్దవాళ్ళు పెట్టారన్నమాట.
ఉమ్.
ఇప్పుడు ఫిఫ్త్ జనరేషన్ వాళ్ళు దీన్ని రన్ చేస్తున్నారు ఫస్ట్ ప్రజెంట్గా.
ఓకే,
వాళ్ళు అందరూ ఉన్నారు. ఫిఫ్త్ జనరేషన్ ఇప్పుడు దాన్ని రన్నింగ్ చేస్తుంది ఇప్పుడు.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది మనం?
నైన్టీన్ సెవెంటీ ఫోర్లో ఇప్పుడు almost forty five years above అయిపోయింది మేడం.
Okay, super. ఇదే ప్లేస్లో పెడుతున్నారు అప్పటి నుంచి?
సేమ్ ప్లేస్ మేడం అప్పటి నుంచి మేడం. అంటే మా పెద్దలు ఉన్నప్పుడు చిన్న లో మా కమ్ కమిటీ హాల్ ఉంది, దాంట్లో వాళ్ళు చిన్న రెండు అడుగుల నుంచి స్టార్ట్ చేశారన్నమాట వాళ్ళు.
ఉమ్. ఉమ్.
అలా అలా పెరుగుతూ పెరుగుతూ ఇలా ఇక్కడ ఇక మా మెయిన్ రోడ్ పైకి వచ్చి ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి మేము మెయిన్ రోడ్ పైన పెడతాము.
ఫిఫ్త్ జనరేషన్ వాళ్ళు పెడుతున్నారు. ఓకే ఓకే. సో మనకి ఈ ఈ ఇప్పుడు శ్రీ నేమ్ చెప్పారు కదా మన గణపతి నేమ్, అది ఎవరు పెట్టారు ఫస్ట్ మనకి నేమ్?
శ్రీ వినాయక ఉత్సవ కమిటీ అంటే మా యాక్చువల్లీ మా పెద్దవాళ్ళు చాలా ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారన్నమాట వాళ్ళందరూ.
ఓకే ఓకే. ఎంతమంది స్టార్ట్ అయింది, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు?
అప్పుడు గతంలో వాళ్ళు స్టార్ట్ చేసిన వాళ్ళు ఒక నలుగురితో స్టార్ట్ చేశారంట వాళ్ళు. ఇట్లా చిన్న అప్పుడు తో తోపుడు బండ్లతో తోపుడు బండ్లు వినాయకుని పెట్టుకొని తోపుడు బండ్లో నెట్టుకుని నెట్టుకుంటూ అలా ఈరోజు ఒక అంచెలంచెలుగా పెరుగుతూ వచ్చింది.
ఓకే. ఉమ్. ఓకే ఓకే. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు మనకి మ్యాక్సిమం?
మనం ఇప్పుడు యూత్ వచ్చి మా అంటే ఫస్ట్ మాకు ఆల్మోస్ట్ ఇప్పుడు హండ్రెడ్ మెంబర్స్ దాకా ఉన్నాం ఇప్పుడు. అలా
హండ్రెడ్ మెంబర్స్ దాకా. అన్నదాన కార్యక్రమాలు ఎలా జరుగుతూ ఉంటాయి మనకి?
చాలా బాగా చేస్తాము.
ఓకే, మ్యాక్సిమం ఎంతమంది వస్తూ ఉంటారు? అందరు సహకరిస్తారా?
అందరు సహకరిస్తారు. ప్రస్తుతానికి అయితే చాలామంది కూడా వస్తారు.
ఆ, ఆ.
అందరికీ అది సరిపోయేంత కూడా మేము అది చేస్తుంటాం.
ఓకే ఓకే. సో మనకి అన్నదాన కార్యక్రమాలకి మ్యాక్సిమం ఏ టై ఏ ఫిఫ్త్ డే చేస్తూ ఉంటారా, నిమజ్జనంకి ముందు చేస్తుంటారా?
నిమజ్జనం ముందే చేస్తాం.
ఓకే ఓకే. నిమజ్జనం మనకి ఎలా జరుగుతుంది?
నిమజ్జనం అనేది చాలా అద్భుతంగా జరుగుతుంది మ్యామ్.
ఓకే.
ఇంకా చాలా రకాల చాలా పబ్లిక్ వస్తుంటారు. ఎందుకంటే ఇది కమిటీ గవర్నెన్స్ కాబట్టి ఇక్కడ అందరూ ఎదురు చూస్తూ ఉంటారు, ఏం చేస్తారు ఏం చేస్తారు కొత్తగా ఏం చేస్తారు అని.
ఆ, ఓకే.
ఎవ్రీ ఇయర్ కొత్త కొత్త కాన్సెప్ట్.
ఎలాంటి చేస్తుంటారు కొత్తగా అంటే?
అంటే మేము లడ్డు వేలం పాట కోసం కూడా చాలామంది వస్తారు. అట్లా ప్రజలు ఎక్కువ వస్తున్న కొద్దీ ఇక్కడ కోలాటాలు ఇవి అవి పెట్టడం జరుగుతుంది మ్యామ్.
ఓకే. లడ్డు వేలం పాట లాస్ట్ ఇయర్ ఎంతకెళ్ళింది, ఇప్పుడు ఎంత వెళ్తుంది అనుకుంటున్నారు మీరు?
లాస్ట్ టైం లడ్డు వేలం పాట డెబ్బై ఐదు వేల దాకా వెళ్ళింది మేడం.
ఓకే
ఈసారి ఎక్స్పెక్ట్ చేస్తున్నాము ఒక లక్ష లక్ష యాభై వరకు వెళ్తుందేమో అని.
ఓకే. కల్చర్ యాక్టివిటీస్ ఏం చేస్తూ ఉంటారు?
కల్చర్ యాక్టివిటీస్ ఇప్పుడు
అన్నదాన కార్యక్రమం ఇదే మేడం, అన్నదాన కార్యక్రమం ఇది చేస్తాము.
ఆ, ఆ.
మామూలుగా అంటే ఫ్యామిలీ చిన్న చిన్న పిల్లలు తంబోలా అలాంటివి చేస్తుంటాము.
ఓకే, దాండియా కోలాటం దేవుని నిమజ్జనం చేస్తారు చక్కగా.
అదే చేస్తాము.
సో మనకి లడ్డు వేలంపాట అన్నారు కాబట్టి ఎవరు తీసుకున్న వాళ్ళకి చాలా బాగా జరుగుతుంది అంటారు కదా! సో మీరు అవన్నీ చూసారా నిజంగా?
చూస్తే అయింది మేడం.
ఓకే.
తీసుకున్న వాళ్ళే చెప్తారు మేడం.
అంటే మేము దగ్గర ఈ fifteen sixteen Sixteen years నుంచి స్టార్ట్ చేసినాము.
okay. ఆ!
ఇక అంటే స్టార్టింగ్లో మాకు ఏదో అట్లా ట్వెల్వ్ థౌసండ్ స్టార్ట్ అయింది. ట్వెల్వ్ థౌసండ్ స్టార్ట్ అవుతే ఈరోజు సిక్స్టీ ఫైవ్ థౌసండ్ వరకు వచ్చింది అది.
ఓకే. మనకి గణపతి ప్రత్యేకత అంటే ప్రతి ఇయర్ మీరు ఈ డిజైన్ చేసుకుందాము అనుకుంటారా?
చేంజ్ చేస్తూనే ఉంటాం మేడం ఎవ్రీ ఇయర్.
అంటే ప్రతి ముందే అనుకుంటారా? ఇప్పుడు ఇలా చేశారు కదా అమ్మవారిని పెట్టి ఇలా.
అంటే లాస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి డెకరేషన్ బట్టి గణేష్ని తీసుకొని వస్తాం.
ఓకే. ఓకే. పెరుగుతూ ఉంటుందా ప్రతి ఇయర్ ఫీట్?
ఉంటుంది ఎవరి
మ్యామ్, ప్రతి
చేంజ్ చేస్తూనే ఉంటాం.
ఓకే. సో మనకి డిజైన్ చూస్తే చాలా డిఫరెంట్‌గా ఉంది కదా! అంటే థాట్స్ అందరు కలిపి ఇలా చేద్దాం అనుకుంటారా ఫస్ట్?
మేడం, ఇది డెకరేషన్.
కమిటీ అందరు మాట్లాడుకొని అందరు చేస్తాం.
ఓకే.
ఫస్ట్ చూపెట్టి అందరు మాట్లాడతారు.
ఇవన్నీ ఒక రెండు నెలల ముందే మేము అనుకొని ప్లాన్ చేసి దాని ప్రకారం ఇవన్నీ అవుతాయి మ్యామ్ మాకు.
హ్మ్. ఓకే. ఓకే. సో మనకి మెయిన్‌గా ఎక్ ఎక్కడ చూసినా గణపతి మాకి స్పెషల్ ఉంటుంది. ఇలా కోరికలు నెరవేరుతాయి అంటూ ఉంటారు. సో మీకు లడ్డు వేలంపాట స్పెషలా ఇక్కడ?
అయినాయి మేడం. వాళ్ళు ఏమైతే కోరుకొని తీసుకున్నారో వాళ్ళకి ఖచ్చితంగా హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ అయినాయి.
పూజ కార్యక్రమాలు ఎలా జరుగుతుంటాయి డైలీ మనకి?
డైలీ సెవెన్ ఓ క్లాక్కి పూజ స్టార్ట్ అవుతుంది మ్యామ్.
ఓకే.
ఖచ్చితంగా ఇక్కడ ఒక యాభై అరవై మంది దాకా ఉంటారు.
ఓకే.
ఎవరు పడితే వాళ్ళు చేయించుకుంటా అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు.
ఓకే.
సో పది మంది కూర్చోవచ్చు పూజ మీద, అట్లా మనకి లిమిట్స్ అనేది ఏం లేదు.
ఓకే.
ఎవ్రీ వన్
మనకి కుంకుమ పూజలని చెప్పి హోమాలు ఇలా జరుపుతూ ఉంటారు కదా! అవన్నీ కూడా చేస్తూ ఉంటారు కదా!
చేస్తుంటాం. అన్నదానం కార్యక్రమం రోజు మార్నింగ్ చేసుకొని ఈవినింగ్ మేము అన్నదానం స్టార్ట్ చేసుకుంటాం మ్యామ్.
ఓకే. నిమజ్జనం రోజు మనకి ఎక్కడ చూసినా హోమాలు అవి జరుపుతూ ఉంటారు కదా! సో అవి కూడా చేస్తూ ఉంటారా ఇక్కడ?
చేస్తాం.
ఓకే. హోమాలు కూడా.
హోమాలు చేస్తాం.
ఓకే. మనకి నిమజ్జనము ఎంత వరకి అంటే మాక్సిమం ఇప్పుడు తీసుకెళ్తే మార్నింగ్ దాకా ఉంటుంది కదా! మీకు ఎంతసేపు పడుతుంది?
అది డిపెండ్స్ మ్యామ్. ఇప్పుడు మేము సెవెన్ సెవెన్ మ్యాక్స్ సెవెన్ ఒక్కొక్కసారి వన్ ఓ క్లాక్ కూడా వచ్చిన రోజులు ఉన్నాయి మాకు
అది ఎర్లీ మార్నింగ్ అవుతుంది మేడం.
ఓకే. ఓకే.
మార్నింగ్.
మంచిగా అందరూ మీకు ఇప్పుడైతే సదుపాయాలైనా బయటికెళ్ళినప్పుడు ఎలక్ట్రిక్ సంబంధించి అన్ని సదుపాయాలు కూడా మీకు ఓకే కదా!
అన్ని రకాలుగా మాకు సహాయపడతారు మ్యామ్.
ఓకే. చాలా బాగా జరుగుతుంది.
మొన్న రీసెంట్గా కార్పొరేటర్ కూడా వచ్చారు మ్యామ్, చూసారు ఇక్కడ ఏంది ఏం సంగతి అని అన్నీ చూసి మాకు ఎలా అవసరం ఉందో అలా మాకు తీర్చి వెళ్ళారు మ్యామ్.
హ్మ్.
बाल बोला गणेश महाराज की, बाल बोला गणेश महाराज की, बाल बोला लंबे महाराज की। चिट्टल का किधर गए? चिट्टल का किधर गए? चिट्टल का किधर गए? शंकर का बेटा। जय बोलो गणेश महाराज की।